కన్నడిగులు కాంగ్రెస్ మీద చాలా కోపంగా ఉన్నారు. స్వయంగా ప్రభుత్వమే తన వినాశాన్ని కోరుకుంటుందా? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో చూద్దాం. మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. Welcome to my channel SKTV India. నేను మీ సుమతి. Karnataka లో రెండో దశ ఎన్నికలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ మొదటి దశ ఓటింగ్ జరిగింది. అక్కడ గెలుపా ఓటమినా అనే లెక్కలు జోరుగా సాగుతున్నాయి. అంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారని. కాంగ్రెస్ కూడా ఉచిత పథకాల పాట పాడుతూ తిరుగుతుంది, అంటే ఓటు అడుగుతుంది. ఇప్పుడు ఉన్నట్టుండి రాష్ట్రం ఒకేసారికి దిగ్భ్రాంతికి గురైంది. ఎందుకు అనేది చెప్తా నేను.
5 ಯೋಜನೆ ಕೊಟ್ಟ ಜೊತೆಗೆ ಮತ್ತೆ 5 ಯೋಜನೆಯನ್ನು ತರುವಂತ, ಗ್ಯಾರಂಟಿಯನ್ನು ತರುವಂತ ಕೆಲಸವನ್ನು ಮಾಡ್ತೀವಿ ಅನ್ನೋ ಮಾತನ್ನ ಹೇಳಿ.
ఈయన ఏం చెప్తున్నారంటే ఇంకో 5 హామీలు ఎక్స్ట్రా ఇస్తాము అంటున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 5 హామీల్ని అమలు చేస్తుంది సిద్ధరామయ్య గవర్నమెంటు. ఇంకా 5 హామీలు అనగానే జనాలు ఇలా అయ్యో బాబోయ్ మాకొద్దు అనేసి పారిపోతున్నారు. సిద్ధరామయ్య ప్రభుత్వం వచ్చే కన్నా ముందు అసెంబ్లీ ఎన్నికల ముందు ఉచిత హామీలు బోలెడు గుప్పరించింది. అందులో ఒక 5 మాత్రమే అమలు చేసింది. ఆ 5 మాత్రం 5 దారీలుగా ఉన్నాయి. ఇప్పుడు 5లో ఒకటిగా అన్నభాగ్యం గురించి తెలుసుకుందాం. ఈ అన్నభాగ్య అంటే ప్రతి నెల ప్రతి కుటుంబానికి, ఆ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ 10 కేజీల బియ్యం ఫ్రీ అని చెప్పారు. కానీ ఇచ్చింది మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్న 5 కేజీ బియ్యం మాత్రమే రేషన్ షాప్లో ఇచ్చారనమాట. ఇంకా బియ్యం అదైనా ఇచ్చారంటే అది లేదు, బియ్యం స్టాక్ లేదు, బియ్యం ఇవ్వట్లేదు, మీకు దాని బదులుగా డబ్బులు ఇస్తాము అని చెప్పారు. బియ్యం లేకపోతే డబ్బులు ఇచ్చినా పర్వాలేదు కదా అని జనాలు కూడా ఖుషి ఖుషిగా ఓకే అన్నారు. అక్కడికి సగం అన్నభాగ్య గోవింద అయింది. సరే డబ్బులైనా ఇస్తారా అనుకున్నప్పుడు డబ్బులు అడిగితే, అయ్యో నేను చెప్పింది 5 కేజీలు మాత్రమే, మోదీ గవర్నమెంట్ ఇస్తామని 5 కేజీలు కలిపి 10 కేజీలు అవుతుంది కదా అన్నారు. అక్కడికి 10 కేజీల డబ్బులు లేదు, బియ్యము లేదు అయింది. సరే 5 కేజీలైనా ఇస్తారని రేషన్ షాపుకి వెళితే అక్కడ బియ్యము ఇంకా తర్వాత గోధుమలు అన్నీ కలిపి ఇవ్వటానికి స్టార్ట్ చేశారు. అదేంటి అంటే మేము అడిగి చెప్పింది బియ్యం కాదు, ఆహార ధాన్యం మీకు ఇస్తామని చెప్పాము అన్నారు. ఇది అన్నభాగ్య గురించి అయిపోయింది స్కీమ్. ఇది ఫస్ట్ స్కీమ్. అంటే అక్కడికి ఈ ఉచిత హామీలో ఒకటి గోవింద్ అయిపోయింది. ఇంకా మరో 5 ఇస్తామంటే జనాలకు భయమే కదా. సరే ఇంకా రెండో చూద్దాం. ఇక్కడ గృహలక్ష్మి అనే పేరుతో కుటుంబంలో ఉన్న ప్రతి మహిళకి 2000 మనం బ్యాంకుకి వేస్తాము అన్నారు. Karnataka లో ఉన్న ప్రతి మహిళకు చాలా సంతోషం అయిపోయింది. అరే అందరికీ డబ్బులు 2000 వస్తాం ప్రతి నెల, 2000 అంటే ఖుషి కదా. జనాలు చూడండి ఇలా పబ్లిక్లో డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేశారు, ఫ్రీ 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 అనుకుంటూ.
తర్వాత గవర్నమెంట్కి అర్థమైంది అందరికీ ఇవ్వలేము అనేసి, లేదు ఇంటి యజమానులకు మాత్రమే ఇస్తాము అన్నారు. ఇక్కడికి రామాయణం స్టార్ట్ అయిపోయింది. అంటే ఇంట్లో అత్త కోడలు ఇద్దరు ఉన్నప్పుడు నేనా నాకా నీకా అనేసి కొట్లాట వచ్చే వస్తుంది కదా, అలా కొట్టుకున్నారు.
ಏನ್ ಹೇಳ್ಯಾರ, ಎಲ್ಲ ಮಹಿಳೆಯರಿಗೆ ಕೊಡ್ತೀನಿ ಅಂತ ಹೇಳ್ಯಾರ, ಕೊಡೇಬೇಕ್ರಿ.
ఈ మహిళ అదే చెప్తున్నారు, గవర్నమెంట్ ముందు ఇస్తామన్న 2000 ప్రతి మహిళకి ఇవ్వాలి, లేకపోతే ఒక ఉమ్మడి కుటుంబంగా ఉన్న ఒక ఫ్యామిలీ విడిపోతుంది.
ಇದು ಕೊಟ್ಟು ಏನು ಗೊಂದಲ ಎಬ್ಸ್ಯಾರಿ. ಯಾಕಂದ್ರೆ ಈಗ ಇದ್ದು ಜಾಯಿಂಟ್ ಫ್ಯಾಮಿಲಿ ಏನ್ ಅಲ್ಲಿಗತ್ತಾರ, ಬೇರೆ ಬೇರೆ ಅಲ್ಲಿಗತ್ತಾರಿ. ನನಗೂ ಬೇಕು, ನಿನಗೂ ಬೇಕು, ಅತ್ತಿಗೂ ಬೇಕು, ಸೊಸಿಗೂ ಬೇಕು, ಎರಡ ಮಾಡೇಬಾರ್ದ್ರಿ ಸರ್.
ఈ 2000 కోసం వాళ్ళు రెండు ఫ్యామిలీ చేసుకుంటారు, దీనివల్ల కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది.
ಜಾಯಿಂಟ್ ಇರಬೇಕು, ಎಲ್ಲ ಒಕ್ಕಟ್ಟಿರ್ಬೇಕಂತ ಹೇಳ್ತಾರ. ಈಗ ಇದ್ರ ಬೇರೆ ಆಗ್ಲಿಕತ್ತಾರ. ಎದ್ರ ಸಲುವಾಗಿ? ಈ 2000 ರೂಪಾಯಿ ಸಲುವಾಗಿ. ಹೌದಾ ಇಲ್ಲ? ಅದು ಏನ್ ಮಾಡ್ಬೇಕು, ಸರ್ಕಾರ ಏನ್ ಹೇಳ್ಯಾದ ಅದೇ ರೀತಿ ಮಾಡ್ಬೇಕ್ರಿ ಸರ್.
ఇస్తామన్న హామీల్ని మీరు అది అమలు చేయాల్సిందే అని గట్టిగా అడుగుతున్నాము అని ప్రతి మహిళ అక్కడ వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
ಎಲ್ಲ ಮಹಿಳೆಯರಿಗೆ ಈಕ್ವಲ್ ಕೊಡಬೇಕು, ಮಾತು ಬದಲಾಯಿಸಬಾರ್ದು, ಕೊಟ್ಟ ಮಾತು ನಾನು ತಪ್ಪದೇ ಪಾಲಿಸ್ಬೇಕು.
ఓకేనా?
ಅದೇ.
సరే, అప్పటిదాకా మంచిగున్న అత్త కోడలు కలిసి మెలిసి ఛాయ్ తాగుకుంటూ టీవీ చూసేవాళ్ళు ఈ 2000 నాకా నీకని కొట్టుకోవటం స్టార్ట్ చేసిన తర్వాత ఇంటి మగవాడు ఉంటాడు కదా, ఆడి పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా తయారైపోయింది. ప్రతిరోజు ఈ గొడవ భరించలేక అతను తాక్కుంటూ ఇంటికి వచ్చి వీళ్ళిద్దరినీ ఎక్కడైనా ఫ్రీ బస్ ఎక్కించేసి వాళ్ళని పంపించేద్దాం అనుకునే పరిస్థితి దాకా వచ్చింది. అంటే ఈ 2000 కథ అట్లా జరిగింది, రెండో భాగ్యం అట్లాగైపోయింది. ఇంకా మూడోది ఏంటంటే ఫ్రీ బస్ ప్రయాణం. అంటే బస్సులో ఆడవాళ్ళకి ఫ్రీ అనేది మన తెలంగాణలో కూడా అమలులో ఉన్నాయి, Karnataka లో కూడా ఈ హామీ మాత్రం చాలా బాగానే జరుగుతుంది నాకు తెలిసినంత వరకు. ఇది ఏంటంటే ఆధార్ కార్డు చూపించి మీకు చూపిస్తే చాలు, మీరు ఎక్కడికంటే అక్కడ Karnataka లో ఎక్కడంటే అక్కడ తిరగొచ్చు గవర్నమెంట్ బస్సులో అని. ఈ ఉచిత అనడం వల్ల అవసరం దానికన్నా ఎక్కువ ఆడవాళ్ళు తిరగడం వల్ల ఈ బస్సుల మీద ఎక్కువ ఎఫెక్ట్ కనిపించింది. అంటే ఇప్పుడు బస్సులు ఒక గవర్నమెంట్ అంటే చాలా బస్సులు ఉంటాయి, చాలా వేలలో లక్షల బస్సులు ఉంటాయి. వీటి టైం టు టైం మరమ్మతులు అవన్నీ చేపిస్తూ ఉండాలి. ఇక్కడ రష్ ఎక్కువ పెరగడం వల్ల ఆ బస్సులకి అవసరం దానికన్నా ఎక్కువ తిరగడం వల్ల ఏమైందంటే అక్కడక్కడ అవి మొరాయించడము, అంటే స్టక్ అయిపోయి ఆగిపోవడము, లేకపోతే చిన్న చిన్న యాక్సిడెంట్లు ఇవన్నీ స్టార్ట్ అయిపోయింది. డీకే శివకుమార్ గారు అయితే ఏకదమ్ వాళ్ళు మగవాళ్ళకి కొద్ది బస్సులో కొన్ని సీట్లు రిజర్వ్ చేపిస్తానని కూడా చెప్పారు. ఈ అన్ని గొడవల మధ్య స్టూడెంట్స్కి అయితే చాలా దెబ్బతిన్నారు వాళ్ళు. అంటే దెబ్బతిన్నారంటే చాలా బాధపడ్డారు. వాళ్ళకి కూర్చోటానికి ప్లేస్ వదలండి, నిలబడటానికి ప్లేస్ లేకుండా ఇలా ప్రతి బస్సు వెనకాల వేలాడుకుంటూ వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఫ్రీ బస్ వల్ల వచ్చింది. టికెట్లు లేదు ఫ్రీ అనడం వల్లనే వచ్చిన తంటాలు ఇవన్నీ. ఇంకా లేడీస్ గొడవలకైతే అతిగతి లేదు. ఇక్కడ నేను కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను చూడండి, ఎట్లా కొట్టుకుంటున్నారంటే చాలా ఘోరంగా కొట్టుకుంటున్నారు. అంటే అక్కడ వాళ్ళకి అవసరమానికన్నా ఎక్కువ ఇది అవ్వడం కూడా ప్రాబ్లమే అయిందేమో అనుకుంటున్నాను నేను. ఈ ఊరికి ఊరికే తిరగడము, ఈ దీని వల్లనే చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారో. ఇది చెప్తే చాలా పెద్ద ఇదైపోతుంది. మీకు కూడా ఇలాంటిది అక్కడక్కడ చూసి ఉండొచ్చు మీరు. సరే, ఇంకా ఈ హామీ మొదటి రోజు ఓపెనింగ్ చేస్తారు కదా, ఒక ఎమ్మెల్యే గారు చేశారు, రూపకళ అనే గారు చేశారు, బస్సు నడిపి స్టార్ట్ చేశారు. ఈవిడ చేసి చేసి ఏం చేశారంటే రివర్స్ గేర్ ఉల్టా పల్టా వేసి వెనకాల ఉన్న బోలెడు వెహికల్స్కి యాక్సిడెంట్ చేసి స్టార్ట్ చేశారు ఈవిడ గారు. అది ఎలాగొచ్చిందంటే బస్సు ప్రయాణం ఇలా జరిగింది. ఈ బస్సు ఫ్రీ బస్సు ప్రయాణం ఎలాగంటే ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ అమలు చేస్తుంది. ఓకే, ఎంతో కొంత చేస్తూనే ఉంది, సంతోషం. ఇంకా నెక్స్ట్ గృహజ్యోతి స్కీమ్ అని స్టార్ట్ చేసి ఇంకా నాలుగోది ఇది. ఏంటంటే కరెంటు ఆ విషయానికి 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తాము ప్రతి ఇంటికి అని చెప్పారు. అంటే 200 యూనిట్ల వరకు ఫ్రీ అన్నారు. తర్వాత ఇది కుదరదు అనుకొని యావరేజ్ తీసుకొని ఆ దాని మీద మీకు 200 ఫ్రీ అన్నారు. అక్కడికి తక్కువ వచ్చే బిల్ వాళ్ళకి ఎక్కువ ఎక్కువ బిల్ రావడము ఇవన్నీ గోల గోల జరుగుతుంది. ఇవన్నిటి మధ్య ఈ రైస్ మిల్ వాళ్ళకి అంటే కరెంట్ బిల్లు కొందరికి ఎక్కువ చేశారనమాట. ఈ రైస్ మిల్ వాళ్ళకి చాలా డైరెక్ట్గా దెబ్బ తగిలింది. అది రైస్ మిల్ వాళ్ళు బియ్యం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కరెంటు రేట్ పెరగడం వల్ల వాళ్ళు ఎంత ఇదయ్యారు, సఫర్ అయ్యారంటే ఇంకా మేము బియ్యం రేటు పెంచకుండా ఉంటే కుదరదు అనుకునేదాకా వచ్చారు. అంటే ఇవన్నీ కలిపి సామాన్య మధ్యమ తరగతి వాళ్ళకే వచ్చిన దెబ్బ. ఇవన్నీ ఉచిత హామీల వల్ల జరిగేది ఏమీ లేదు, ప్రతి ఒక్కటి వాళ్ళకే దెబ్బ తగిలేది. ఇంకా ఇవన్నీ ఇలా జరుగుతూ ఉంటే మన సిద్ధరామయ్య గారు అయితే బాగా నిద్రపోతూనే ఉంటారు. ఇంకొకటి యువనిధి అనేసి ఇంకో లాస్ట్ది ఒక స్కీమ్ ఉంది. ఇది ఏం లేదు ఫ్రెండ్స్, ఇది నిరుద్యోగ భృతి ఇస్తాము అనేసి. అంటే ప్రతి ఎడ్యుకేటెడ్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా విద్యార్థి వాళ్ళకి మీకు 1500 నుంచి 3000 వరకు ఫ్రీ ఇస్తాము అన్నారు. తీరా తర్వాత ఇచ్చేసరికి అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే లేదు లేదు అందరికీ ఇవ్వలేము, ఒక లిమిటెడ్ వరకు ఇస్తాము, అంటే పాస్ అయిన కొన్ని సంవత్సరాల వరకు మాత్రమే ఇస్తాము, అది దాటిన తర్వాత వాళ్ళకి ఇవ్వము అన్నారు. అంటే అది కూడా తూతూ మంత్రగానే జరిగిపోయింది. అంటే ఇవన్నీ ఇలా జరుగుతున్నాయి అన్నమాట. ప్రతి హామీలు ఇలా లోతుపాటు జరుగుతుంది. ఇంకా వీటి మధ్య ఇంకో 5 ఇస్తామంటే ఎవరికైనా అక్కడ షాకే కదండి. ఇవన్నీ భారం ఒకడు మోస్తున్నారు, ఎవరు తెలుసా? వాళ్ళు తాగుబోతులు. తాగుబోతులు అంటే వాళ్ళ కోపం వస్తుందేమో, ఓకే నో ప్రాబ్లం. అంటే ఇక్కడ ప్రతి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే లిక్కర్ మీద ఎక్కువ రేటు పెంచుతుంది, లేకపోతే వాటి మనుగడ చాలా కష్టంగా ఉంటుంది. ఆ బ్రాందీ షాపుల మీదనే ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు ముందు చెప్పేది ఏంటంటే ఆపేస్తాము అంటారు, కానీ వచ్చిన తర్వాత వాళ్ళందరూ పర్మిషన్ ఇస్తూ ఉంటారు.
వాళ్ళకి అమ్ముకోవటానికి వీళ్ళు పర్మిషన్ ఇస్తూనే ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ ఎక్కువ రేటు పెంచుకుంటారు. దీనివల్లనే గవర్నమెంట్కి లాభం వస్తుంది. ఈ సామాన్య మనిషి ఏం చేస్తాడు, ఈ రేట్లన్నీ పెరిగిపోయింది కదా అంటే టోటల్గా మన బార్ వాళ్ళు అంటే లిక్కర్ వాళ్ళే గవర్నమెంట్ని పెంచి పోషిస్తున్నారనమాట. ఇప్పుడు సిద్ధరామయ్య ప్రభుత్వం ఇంకా 5 హామీలు ఇస్తామంటున్నారు. ఇప్పటికిస్తున్న హామీలకి అతిగతి లేదు. లోకసభ ఎన్నికలు గెలిస్తే ఇంకా 5 హామీలు ఇస్తున్నా అంటున్నారు. ఒకవేళ గెలిచి ఇంకో 5 హామీలు ఇస్తే భరించడం కష్టమే. చూస్తుంటే రాష్ట్రాన్ని దివాళా తీయించి ఇస్తామంటున్నారు కాంగ్రెస్. ఇది వేరే రాష్ట్రానికి వెళితే మాత్రం అక్కడ కూడా చాలా ప్రాబ్లంగా అవుతుంది. ఇది ఫ్రెండ్స్, ఓకే, నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. బాయ్.